Hi friends, welcome back to our channel. అద్భుతాలతో నిండిన పళని మురుగన్ విగ్రహం ఆ పూర్తి కథేంటో ఇప్పుడు చూద్దాం. అద్భుతాలు ఉన్న పళని దండాయుధపాణి నవభాషాణ విగ్రహం మురుగున పడి అభిషేక మూర్తి విగ్రహం తర్వాత జరిగిన వివాదాలు, పాలకులకు పట్టిన తలవంపులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పళని మురుగన్ ఆలయం ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో కొలువై ఉంది. ఆ ఆలయంలో ఇటీవల జరిగిన ఓ మహాద్భుతం గురించి నేడు తెలుసుకుందాం. భారతదేశం సనాతన హిందూ ధర్మానికి నెలవు. అనేక ఆధ్యాత్మిక దేవాలయాలు, పవిత్ర పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అయితే దైవం ఉందని నమ్మి దేవుళ్లనే కాదు, ప్రకృతిలోని జంతువులను, పక్షులను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే సంప్రదాయం హిందువుల సొంతం. దేవుళ్లకు మహిమలున్నాయని భావిస్తారు. అందుకు ఉదాహరణగా వినాయకుడు పాలు తాగడం, పాము శివుడికి పూజ చేయడం, ఆవు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం వంటివి అనేక సంఘటనలు రుజువుగా చూపిస్తారు. ఇక గుడి నిర్మాణ శైలిలో కూడా అత్యాధునిక సాంఖ్య శాస్త్ర సాంకేతికతకు ఏమాత్రం తీసిపోని విధంగా అత్యంత అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో అలరించే ఆలయాలు అనేకమున్నాయి. తాజాగా మురుగన్ ఆలయంలోని విగ్రహం అభిషేకం సమయంలో కళ్ళు మూసుకుని తెరుచుకుంటున్నట్లు ఉన్న ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ వీడియోలో అభిషేక సమయంలో మురుగన్ కళ్ళు తెరుచుకోవడం, మూయడం కనిపిస్తుంది. పూజారులు స్వామివారికి పాలాభిషేకం చేస్తూ తల మీద నుంచి పాలు పోస్తున్న సమయంలో ఆ మురుగన్ కళ్ళు తెరిచి కనిపిస్తారు. అయితే ఆ పాలు కన్నుల దగ్గరకు వచ్చేసరికి కళ్ళు మూసుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఇదంతా కూడా ఆ పాలను మురుగన్ లీలా అంటూ భక్తులు ఈ వీడియోను షేర్ చేస్తారు. నాటి శిల్పకళ నైపుణ్యమని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. విగ్రహం దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో కన్నుల పండువగా భక్తులకు దర్శనమిస్తోంది. శకం ఆరు వందల ఇరవై ఐదులోనే నిర్మించబడిందని స్థానికుల కథనం. వేంగి చాళుక్యులపైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండవ పులకేసి ఈ ఆలయాన్ని నిర్మించి ఆరాధించినట్లు చెబుతారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.